Hi, good morning everybody. Day students, వర్ణమాల అంటే ఆల్ఫాబెట్స్ అనమాట. హిందీలో మీకు వస్తున్నాయి కానీ రాయడం రావట్లేదు కదా, దాని గురించి ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ స్పెల్లింగ్స్ కూడా చూసుకోండి. స్వర్ అంటే ఓవెల్స్ అనమాట. చూడండి, ఆ అయితే ఏ, ఆ డబల్ ఏ అనమాట. ఈ అంటే ఐ, ఈకి డబల్ ఈ, ఊకి యు, ఊ అంటే రెండు ఓలు, రు అంటే ఆర్ఏ అనమాట, రి అని చదువుతారు. అలాగే ఏ ఏఈ, ఐ అంటే ఏఐ, ఓకి ఓ, ఔ ఓయు, అం యాన్, అహ ఏహెచ్ఏ అహ. ఈ విధంగా మనం హిందీలో టైప్ చేసినప్పుడు కూడా మనం ఈ స్పెల్లింగ్స్ రాస్తే మనకి హిందీలో టైపింగ్ వస్తుందన్నమాట. అలాగే హిందీ రాకుండా ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఈ స్పెల్లింగ్స్ని బట్టి మీరు అంటే ప్రొనౌన్సియేషన్ నేర్చుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా ట్రై చేయండి మిస్టేక్స్ లేకుండా రాయటం కోసం. అలాగే ఇప్పుడు వ్యంజన్ అంటే కాన్సోనెంట్స్ అనమాట. క కేఏ, ఖ కేహెచ్ఏ, గ జేఏ, ఘ జిహెచ్ఏ, ఞ ఎన్జిఏ ఞ అంటాం అనమాట. చ సిహెచ్ఏ, చ సిహెచ్హెచ్ఏ, జ జేఏ, ఝ జేహెచ్ఏ, ఇణి ఎన్జేఏ, ఞ అంటారనమాట. ట టిఏ, ఠ టిహెచ్ఏ, డ టిఏ, ఢ డిహెచ్ఏ, ణ ఎన్ఏ. ఈ నాకి నాకి కూడా ఇదే అనమాట. ఈ నాకి ఇదే, ఈ నాకి ఇదే. త టిఏ, అలాగే థ టిహెచ్ఏ, the DA, ధ డిహెచ్ఏ, న ఎన్ఏ, ప పిఏ, ఫ పిహెచ్ఏ, బ బిఏ, మ ఎంఏ, య వైఏ, ర ఆర్ఏ, ల ఎల్ఏ, వ విఏ, స ఎస్హెచ్ఏ, ష ఎస్హెచ్హెచ్ఏ, హ హెచ్ఏ, క్ష కేఎస్హెచ్ఏ క్ష, త్ర టిఆర్ఏ, జ్ఞ జేఎన్ఏ, స్ర ఎస్హెచ్ఆర్ఏ. శ్రీరామ్ రాయాలనుకోండి శ్రాని రాస్తాం అనమాట. ఆజ్ఞ రాయనుకోండి జ్ఞా రాస్తాం. కాబట్టి త్రిశూల్ రాయనుకోండి త్రా రాస్తాం. లక్ష్మి రాస్తే ఈ క్ష ఒత్తు వస్తుంది, అలా అనమాట. అందుచేత అలాగే డ ఢ జ ఫ ఈ అక్షరాలు ఎక్కువ యూస్ఫుల్గా ఉండవు. జస్ట్ చూడండి, ఇవి మనం స్పెల్లింగ్స్ చూసుకుంటే కనుక ఇంగ్లీష్ వచ్చి హిందీ రాని వాళ్ళు ఇలా ఇంగ్లీష్ స్పెల్లింగ్ చూసుకుని మనం రీడింగ్ అయితే చేయొచ్చు అనమాట. అలా అయితే చూడండి, ఒకసారి తెలుగులో కూడా చెప్పాను నేను. ఇవి మీరు ప్రాక్టీస్ చేస్తే బారక్కడి కూడా ఇంతకుముందు చెప్పున్నాను, మళ్ళీ చెప్తాను. బారక్కడి స్పెల్లింగ్స్ కూడాను ప్రతి ఒక్కటి కూడా నేర్చుకోండి. ప్రతిరోజు నేను హిందీ గ్రామర్ చెప్పాలనుకుంటున్నాను, తప్పనిసరిగా అయితే వినండి. వర్తమాన, భూత, భవిష్యత్ కాలాలు, అలాగే లింగ బదల, వచన బదల ఇలాంటివన్నీ కూడా చెప్తాను నేను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అనమాట. నా ఛానల్ గ్రో అవడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు తప్పకుండా మీరు చూడండి, చూసి లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా? మీకు కమెంట్స్ తెలియచేయండి, మీకు ఉపయోగమా, ఎలా ఎలా ఉపయోగపడుతుంది, మీకు ఏమేమి కావాలి, మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేవి కూడా నేను పెడతాను అనమాట. సో మీరు చూసి ఖచ్చితంగా అయితే మిస్టేక్స్ లేకుండా అయితే నేర్చుకోండి. ఓకేనా? అలాగే వర్డ్స్ అవి కూడా పెడతాను నేను, గ్రామర్ కూడా పెడతాను. కాబట్టి మీరు చూసి నాకు కమెంట్స్ చేయండి. ఆల్ the best అందరికీ, గుడ్ లక్.